ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జూలై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరగబోయేది ఇదే. ఈ రాశి వారికి ఈ మూడు రోజుల్లో ఏం జరగబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తులారాశి వారి యొక్క కష్టాలు బాధలు తొలగిపోయి వీరి యొక్క తలరాత అనేది మారబోతుంది. మీరు నమ్మకపోవచ్చు, కానీ ఈ సమయంలో మీ యొక్క తలరాత మారబోతుంది. ఈ సమయంలో రాహువు సంచారం మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. ఈ సమయంలో మీకు మీ యొక్క కోరికలు అన్నీ తీరబోతున్నాయి. అనుకూలమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందబోతున్నారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. తులారాశి వారికి ఈ సమయంలో గోచార ఫలితాలు అద్భుతంగా కలిసి రాబోతుంది. జీవితంలో మీరు నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. మీరు నమ్మకపోవచ్చు, కానీ జరగబోయేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరికి అగి అధిక తెలివితేటలు ఉంటాయి. వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని అయినా పూర్తి చేసే వరకు వీరు వదిలిపెట్టరు. ఈ రాశి వ్యక్తులు అయితే ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరికి కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా జీవితంలో సాధించాలన్న గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం వీరు నిరంతరం కష్టపడుతూ ఉంటారు.
ఈ తులారాశిలో జన్మించిన వ్యక్తులు దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యచాలన కలిగి ఉంటారు. అందరితో కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు స్నేహం కోసం ఎంత ఖర్చైనా చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. మధ్యవర్తిత్వానికి ఎప్పుడు వీరు ముందుంటారు. ఈ రాశి వారికి జీవితంలో కష్టపడాలి, డబ్బు సంపాదించాలని నిరంతరం వీరు కష్టపడుతూనే ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులకు కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. దానికోసం వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే మంచి పట్టుదల, కార్యసాధన, కార్యదీక్షత, దూకుడు తత్వాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. నమ్మిన వారి కోసం తన ప్రాణాలైనా ఇస్తారు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా నమ్మకస్తులు. ఈ రాశి వ్యక్తులు తమ తప్పు లేకపోతే ఎవరి దగ్గర లొంగరు అని చెప్పుకోవచ్చు. వీరికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు బాధ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు అందరినీ ప్రేమగా పలకరిస్తూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి మోసం అనేది చేయరు. ఈ రాశి వ్యక్తులను అయితే నా అనుకున్న వారే ఎక్కువగా వీరిని మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. ఈ రాశి వ్యక్తులు అయితే ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సున్నితమైన మనస్సును ఎక్కువగా కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూనే ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో కష్టాలు, బాధలు అయితే అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరు చాలా ప్రశాంతంగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరి జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రం దూకుడు తత్వం అయితే ఎక్కువగా ఉంటుంది. వీరు నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. వీరికి కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఒక్కోసారి లభించక వీరు కుటుంబ బాధ్యతలు కారణంగా చాలా కృంగ కృంగిపోతూ ఉంటారు. ఒంటరిగా ఉంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే కష్టం విలువ అధికంగా తెలుస్తుంది. కుటుంబ బరువు బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగా తెలుస్తాయి. పెద్దల పట్ల అమితమైన ప్రేమను వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే దైవం యొక్క తోడు ఎప్పుడు ఉంటుంది. ఈ రాశి వారి జీవితంలో అనేక కష్టాలు ఉంటాయి. కానీ దా వాటిని ఎదుర్కొనే ధైర్యం అయితే వీరికి అధికంగా ఉంటుంది. అయితే ఈ తులారాశి వ్యక్తులకు అయితే జూలై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో రాహువు మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నారు. ఈ సమయంలో మీ దశ తిరగబోతుంది, మీ జీవితం మారబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీకు అయితే అన్ని అద్భుతమైన ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయాలు అయితే సాధిస్తారు. ఇది మీకు అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. మీ యొక్క కళ అనేది నెరవేరబోతుంది. ఈ సమయంలో ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటున్నారో వారు ఈ సమయంలో స్టార్ట్ చేయవచ్చు అని చెప్పుకోవచ్చు. కోర్టుపరమైన సమస్యలు తీరిపోతాయి. ఈ సమయంలో గతంలో మీకు ఎన్నో సమస్యలను మీరు ఎదుర్కొన్నారు. ప్రతి ఒక్క సమస్య మీకు తీరిపోతుంది. ఈ సమయంలో వ్యాపారస్తులు అయితే మంచి లాభాలు చూడబోతున్నారు. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు కూడా రాబోతున్నాయి. ఈ సమయంలో పట్టుదలతో మీరు ఖచ్చితంగా విజయాలను సాధిస్తారు. ఈ సమయంలో మీకు భవిష్యత్తులో మీరు ఊహించని విధంగా ఉండబోతున్నారు. మీరు కోరుకున్నది అయితే మీకు దక్కబోతుంది. అయితే ఈ సమయంలో మీకు మంచి హోదా కూడా లభించబోతుంది. మంచి గౌరవం కూడా లభించబోతుంది. ఏ పని అయినా సమర్థవంతంగా పూర్తి చేస్తారు. మీ యొక్క బాధ్యతలు అన్నీ పూర్తి చేస్తారు. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మీరు మంచి లాభాలు చూడబోతున్నారు. వ్యాపారస్తులకు ఇది అనుకూలమైన సమయం. డబ్బుపరమైన సమస్యలు అయితే మొత్తం తీరిపోతాయని చెప్పుకోవచ్చు. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నవారు అయినా సరే మంచి లాభాలను చూస్తారు. మీరు మీ యొక్క కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే ఈ మూడు రోజులు అయితే మీ మీ యొక్క దైవం మీకు తోడుగా ఉండబోతుంది. అయితే ఈ రాశి వ్యక్తులు అయితే మీ యొక్క ఇష్ట దైవాన్ని ఆరాధించండి. అలాగే మీ యొక్క కుల దేవతను కూడా మీరు నిత్యం ఆరాధించడం వల్ల మీరు ఇంకా మంచి ఫలితాలను పొందుతారు.